ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ ఉదయకాలపు శుభములు. యేసుక్రీస్తు నామంలో కలుగు దీవెన ఆశీర్వాదం మనకందరికీ అనుగ్రహించబడునుగాక. మరి పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి ఆదికాండము 1వ అధ్యాయం నుంచి ప్రకటన గ్రంథం చివరి వరకు దేవుడు మనకెన్నో వాగ్దానాలు ఇచ్చాడు. ఆ వాగ్దానాల్ని ప్రతిరోజు Anudhina vagdhanam క్రింద ఒక్కొక్క వాగ్దానాన్ని ఒక్కొక్క దినం చదివి ధ్యానించి ఆ వాగ్దానంలో దేవుడు మన నిమిత్తమై తాను ఉంచిన ఆ ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలనే ఆశతో మరి ఈ అనుదిన వాగ్దానాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా ఆదికాండం 1వ అధ్యాయము 28వ వచనంలోని దేవుడే చెప్పిన ఒక మాట. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమి విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకునుడి. సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. Be fruitful and multiply and fill the earth, subdue it, have dominion over the fish of the sea, over the birds of the heaven and over every living thing that moves on the earth. దేవుని యొక్క వాక్యంలో ఆది కాండం 1వ అధ్యాయం 28వ వచనంలో మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి. కనుక దేవుడు తన మనసులో మనం ఫలించాలని, మనం అభివృద్ధి చెందాలని, మనం విస్తరించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అటువంటి ఆ మాట మన బ్రతుకులో, మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ఆమేన్.
Hallelujah.